ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల ఫిబ్రవరి 12వ తేదీన అత్యంత శక్తివంతమైన పౌర్ణమి రాబోతుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు. ఈ పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఈ మాఘపౌర్ణమి రోజున ఎంతోమంది భక్తులు కొన్ని పరిహారాలను పాటించి జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగారు. అంతటి శక్తి ఈ మాఘ పౌర్ణమికి ఉంటుంది. మాఘ పౌర్ణమి పూజ విధానం, పౌర్ణమి రోజున పాటించాల్సిన విధివిధానాలు, మిమ్మల్ని ధనవంతులను చేసే శక్తివంతమైన పరిహారాలు, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ నెల ఫిబ్రవరి 12 బుధవారం నాడు మాఘ పౌర్ణమి ఏర్పడబోతుంది. దీన్ని అతి పెద్ద పౌర్ణమిగా పరిగణించబడుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అదృష్టం వరించాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున పుణ్యనదుల్లో స్నానాలు చేయండి. ఎందుకంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలంరూ పుణ్యనదుల్లో నివసిస్తారట. కాబట్టి ఈ మాఘపౌర్ణమి రోజున నదుల్లో స్నానం చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు పౌర్ణమి రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. లేదా గంగాజలాన్ని వేసుకొని స్నానం చేయండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారంపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగుపెడుతుంది. అష్టైశ్వర్యాలను మీ ఇంట్లోకి తీసుకువస్తుంది. ఇక పౌర్ణమి రోజున చేసే పూజలకు ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. పూజలో నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీకటాక్షం ఉంటుంది. జీవితంలో త్వరగా స్థిరపడతారు. పౌర్ణమి రోజున ఇలా పూజ చేసేటప్పుడు కొంచెం కళ్ళుప్పును తీసుకొని పూజ గదిలో పెట్టండి.
పూజ పూర్తయిన తర్వాత ఆ కళ్ళుప్పును ఒక కాగితంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడవు. మనలో చాలామందికి జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించాలని, త్వరలోనే ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటివారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం మీ దరిద్రమంతా తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక మీ దశ మారిపోతుంది. కాబట్టి పవిత్రమైన పౌర్ణమి రోజున తప్పకుండా రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి 5 యాలకులను తీసుకుని మీ బీరువాలో పెట్టండి. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున మీ బీరువాలో యాలకులను పెట్టుకుంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకొని చంద్రుడికి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీరనుకున్న కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. ఈ మాఘపౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మాఘపౌర్ణమి రోజున సాయంత్రం 6 తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఏ ఇంటి ముందైతే దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. తులసి మొక్కని లక్ష్మీదేవి రూపంతో పోలుస్తారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఒక గిన్నెలో 2 లవంగాలు, 1 కర్పూరం వేసి కాల్చండి. వాటి నుండి వచ్చిన పొగను మీ ఇల్లంతా వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఐశ్వర్యం ఉంటుంది. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే విపరీతమైన ఐశ్వర్యం మీ కుటుంబానికి సిద్ధిస్తుంది. కుటుంబమంతా సిరిసంపదలతో జీవిస్తారు. పౌర్ణమి రోజున నలుపు రంగు దుస్తులను ధరించకండి. అలాగే మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. పౌర్ణమి రోజున నూనె కొనకూడదు. పౌర్ణమి రోజున కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు.
కాలికి నల్ల దారం కట్టుకోవడం వల్ల నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలంటే శ్రీవిష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 3 సార్లు చదివితే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ప్రేమ పెరుగుతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సుఖసంతోషాలు చేకూరుతాయి. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.